మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఈ విధంగా ఉంది, నేను చదువుతున్నాను. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను. ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, వందనాలు, శుభములు. మంచిది, ఒకరోజు జాగ్రత్తగా వాక్యం వినండి. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా మత్తయి సువార్తలో మనం చదువుకున్న వాక్య భాగంలో అవి ఉంటాయి. అలాగే లూకా సువార్తలోకి వచ్చేసరికి ఆరవ నెలలో గబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపునకు యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని దూత లేదా దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ కన్యక పేరు మరియా. మరియా దగ్గరికి దేవదూత వచ్చి మాట్లాడుతుంది, లోపలికి వచ్చి మాట్లాడుతుంది. ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పింది. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమునకు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతములేనిదై ఉండునని ఆమెతో చెప్పాడు. ఇదిగో దయాప్రాప్తురాలా, నువ్వు దేవుని చేత దయ పొందిన దానవు. ఇదిగో నీకు ఒక కుమారుడు కలగతుడు, ఆ కుమారుడు దేవుని కుమారుడు అనబడతాడు. ఆయన సర్వశక్తిని దేవుని కుమారుడు అనబడతాడు. కాబట్టి ఆయన ఈ భూమి మీద గొప్పవాడై ఉంటాడు అని దేవదూత ఈ మరియాతో మాట్లాడుతుంది. ఈ మరియా మాట్లాడుతుంది. తర్వాత ఆయన ఏమంటుందంటే, అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలా జరుగునని దూతతో అనగా, అంటే భార్య పెళ్ళి అయితేనే పిల్లలు పుడతారు కదా, అలా కాకుండా నేను పెళ్లి నాకు పెళ్లి కాలేదు కదా, పూర్తిగా ప్రదానం చేయబడి అంతే, నిశ్చితార్థం జరిగింది అంతే కదా, మా వివాహం జరగలేదు, నాకు ఎలాగా పిల్లలు పుడతారు, ఎలాగా కుమారుడు పుడతాడు అని దేవదూత దేవదూతతో మరియ మాట్లాడుతుంది. హల్లెలూయా. అలా మాట్లాడినప్పుడు ఈ దూత మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది అని అంటే, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వశక్తిని శక్తి నిన్ను కమ్ముకోనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. హల్లెలూయా. అంటే దేవుని శక్తి, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. అంటే ఒక వెలుగు, ఒక వెలుగు నీ మీదకు వస్తుంది. దేవుడు నీలో వస్తాడు కాబట్టి ఆ దేవుడే నీకు కుమారుడుగా పుడతాడు అని చెప్పి దూత ఆ మరియతో మాట్లాడుతుంది. ఇప్పుడు మీరు సినిమాలలో చూస్తుంటారు, సినిమాలలో చూస్తే ఆ పెద్ద పెద్ద భక్తులుగా ఉండే వాళ్ళు బాగా ప్రార్థన చేస్తుంటే, లేకపోతే వాళ్ళు వాళ్ళు రకాలుగా వాళ్ళు మొక్కుతుంటే పైనుంచి ఒక వెలుగు నా కడుపులో వెళ్ళిపోద్ది. చూసిండ్రా మీరు సినిమాలలో? అమ్మ ఏంది ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, నిద్ర వస్తుంది, ఎండ కూడా లేదు బయట. తట్టు తట్టు తరిమే దాన్ని బయటికి. అమ్మా నిద్ర వచ్చే వాళ్ళందరూ తరిమేయాలి, సైతాన్ని తరిమేయాల. హల్లెలూయా చెప్పాలా, గట్టిగా చెప్పాలా. ఆ ఏమంటే ఆ వెలుగులాగా కడుపులేకపోద్ది కదా, అట్లాగా అంతకాడికి మేలైనది మేలైన రకముగా దేవుడు శక్తి ఆ మహా వెలుగు మరియ గర్భంలోకి వెళ్ళడం జరిగింది. హల్లెలూయా. అలాగైతే తర్వాత ఆయన ఏం చెప్తుంది దేవదూతనంటే, మరియా మరియు నీ బంధురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యం ముందు ఒక కుమారుడు గర్భము ధరించి ఉన్నది. అంటే ముసలామె అయిపోయింది. నీ బంధువురాలు ఎలిజబెత్ అని ఆమె ఒక ఆమె ఉంది కదా, ఆ ముసలిది అయిపోయింది, పిల్లలు పుట్టరానికి లెక్క ప్రకారం గొడ్రాలు ఆమె. అయినా కానీ ఇప్పుడు దేవుడు మాట ప్రకారము ఆమె కూడా గర్భవతి అయింది. నువ్వు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి ఆ దేవదూత ఆ హల్లెలూయా ఆ దేవదూత ఆ మరియాకు చెప్పినప్పుడు మరియ మాట్లాడుతుంది ఇక్కడ చూడండి. ఆ మరియ మాట్లాడక ముందు అంటుండు ఆ దేవదూత, దేవుడు చెప్పిన ఏ మాటైనా నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. అప్పుడు మళ్ళా మాట్లాడుతుంది మరియా, ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగును గాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. దేవుని దూత వచ్చి యేసు ప్రభువుకి తల్లిగా అవబోతున్న మరియ దగ్గరకు వచ్చి, నువ్వు బిడ్డను కంటావు, ఆ బిడ్డ సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఆ బిడ్డ చాలా ప్రపంచంలో ఉన్న అంటే దేశంలో అన్నింటిలో ఉన్నా కూడా ఆయన యోగ్యుడిగా ఉంటాడు, దేవుని కుమారుడుగా ఉంటాడని చెప్పినప్పుడు ఆ దేవదూత ఆ దేవదూత చెప్పిన మాటలు విని ఈ మరియ చాలా సంతోషపడి, ఇదిగో నీ దాసురాలను, దేవుని దాసురాలను నీ మాట చొప్పునే నాకు అవును గాక అని ప్రార్థన చే ఆయనతో మాట్లాడండి. చూడండి, ఆ గర్భం ధరించాలి అని అంటే వివాహం జరగకముందే గర్భం వచ్చిందంటే లోకం ఏం చేస్తుంది అంటే భయంకరంగా తిడతారు. తప్పు చేసిందేమో, అట్ట చేసిందేమో, అట్ట చేసిందేమో అని భయంకరంగా తిడతారు. కానీ పాత నిబంధనలో ఉన్న లెక్క ప్రకారము ఆ ప్రదానం చేయబడిన స్త్రీ పరాయి పురుషుడితో కానీ తప్పుగా చేసేవారు ఖచ్చితంగా రాళ్ళు కొట్టి చంపేయాలి. అలాంటి రూల్ ఉన్నాయి. ఏం జరుగుతుందో అని చెప్పి భయపడిపోయింది ఫస్ట్ ఏమో. కానీ దేవదూత చెప్పిన మాట, దేవుడు మాట నిరర్థకం కాదని దేవుని దూత చెప్పిన తర్వాత అవన్నీ కూడా నేను భరిస్తాను అని ఈ మరియా దేవుని మాటకి లోబడింది. ఆయనను నీ మాట ప్రకారమే నాకు జరుగును గాక అని మరియా దేవుణ్ణి, దేవుని కుమారుణ్ణి ఆమె గర్భంలో ధరించడానికి ఆమె ఇష్టపడింది. హల్లెలూయా. తర్వాత ఏం జరిగిందనంటే ఆయన తల్లి అయిన అమ్మ అటు చూడండి, నా చూడండి, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాకమునుపు పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఇప్పుడు చెప్తుంది అమ్మాయి. సరే మంచిది. ఆ వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భార్య ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లగా రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. చూడండి ఇక్కడ ఇక్కడ యోసేపు అంటే మరియ మరియగా ప్రదానము చేయబడిన మరియతో నిశ్చితార్థం జరిగిన యోసేపు ఏం చేస్తుందంటే, ఇదిగో మరియా, నేను పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి గర్భంగా ఉంది, అందువల్ల నేను అమ్మాయిని పెళ్లి చేసుకోలేను, మరియను పెళ్లి చేసుకోలేను. అలాగని చెప్పి నేను కానీ ఇప్పుడు అందరిలో కానీ చెప్పినానంటే ఈ అమ్మాయిని చంపేస్తారు, రాళ్ళు కొట్టి చంపేస్తారు. కాబట్టి ఈ అమ్మాయిని నేను ఇలా అలా చంపనీయకుండా నేనే సరిగ్గా ఎవరికి తెలియకుండా ఆమెను వదిలించుకోవాలి అని మనసులో అనుకుంటూ ఆయన నిద్రపోతాడు. మనసులో అనుకుంటూ నిద్రపోయినప్పుడు దేవదూత ఆయన దగ్గరకు వచ్చి ఆ మాట్లాడుతుడు. చూడండి, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. నిద్రపోతున్నాడు యోసేపు. యోసేపు నిద్రపోతా ఉండేసరికి దేవదూత ఆయన కలలోకి వచ్చింది. కలలోకి వచ్చి, యోసేపు, నీ భార్యగా ప్రదానం చేయబడిన మరియను చేర్చుకోవడానికి, నీ దగ్గరకు తీసుకోవడానికి భయపడకు. ఆమె నువ్వు అనుకున్నట్లుగా, లేకుంటే ఊర్లో ఎవరైనా అనుకుంటున్నా నువ్వు భయపడుతున్నావు, అలా ఏం జరగలేదు, తప్పు. మరియమ్మ గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన. ఆమెలో ఉండేది దేవుడు, దేవుడు కుమారుడు ఆమె కడుపులో ఉండ కాబట్టి ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు కాబట్టి నువ్వు ఆమెను చేర్చుకో అని చెప్పి దేవదూత చెప్పిన వెంటనే ఆయన లేచి నిద్ర మేలుకొని దేవదూత చెప్పిన దానికి ఆయన కూడా మరియలాగా తలగ్గాడు.
ఎన్నో అవమానాలు అనుభవించింది యోసేపు. మరియ కూడా ఎన్నో అవమానాలు ప్రభువుని భూమి మీదకి తీసుకురావాలని, లోకరక్షకుని భూమి మీదకి తీసుకురావాలని వాళ్ళు ఎన్నో అవమానాలు భరించింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే, తర్వాత ఆ ఆమె కుమారుని కనును. ఆ అదంతా అయిపోయిన తర్వాత వారి పాపం నుండి ఆయనే రక్షించును అని దేవదూత వారికి ఆ యోసేపుకు చెప్పడం జరుగుతుంది. అంటే వారి ప్రజల పాపాలన్నీ కూడా క్షమించేది, రక్షించేది ఎవరంటే ప్రభు, పుట్టబోయే యేసు ప్రభు. హల్లెలూయా. అంటే ప్రతి మనిషి కూడా, ప్రతి మనుషులందరూ కూడా పాపం చేసిన వారే. ఈ పాపాలన్నీ క్షమించి రక్షించడానికే దేవుడు మానవుడుగా పుట్టబోతున్నాడు. అదే క్రిస్మస్. హల్లెలూయా. యేసు ప్రభు దేవుడైన మానవుడు ఈ భూమి మీదకి రావడానికి కారణం ఏందయ్యా అంటే, మానవులు చేసిన పాపాలన్నీ క్షమించి రక్షించడానికి దేవుడు మానవ అవతారం ఎత్తడం జరిగింది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కాదు ఇది. దుష్టుల్ని చంపేసి మంచి వారిని కాపాడేది కాదు యేసుక్రీస్తు పుట్టుక. యేసుక్రీస్తు పుట్టుక ఏంటయ్యా అంటే దుష్టుల్ని కూడా మంచి వారుగా చేసి రక్షించేది. మంచి వారిని రక్షిస్తుంది యేసుక్రీస్తు పుట్టుక. అలాగనే పాపాత్ములుగా ఉన్న వారిని, దుష్టుల్ని కూడా క్షమించి రక్షించి ఆయన రక్తంతో కడిగి పవిత్రంగా తయారు చేసుకుని మోక్షానికి తీసుకుని వెళ్ళగలిగేదే ఈ నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. అందుకనే ఈ వాక్యం ఆ దేవదూత అంటుంది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. యేసు అనగా రక్షకుడు. హల్లెలూయా. యేసు అనగా అర్థమైంది చెప్పండి? రక్షకుడు. యేసుక్రీస్తు అంటే రక్షకుడు. క్రీస్తు అనగా అర్థము అభిషక్తుడని, యేసు అనగా అర్థము రక్షకుడు అని. యేసుక్రీస్తు మనందరి కొరకు పుట్టిన రోజుని మనము క్రిస్మస్ గా జరుపుకుంటాం. అలాగనే ఆ మరియతో ఆ యోసేపుతో మాట్లాడుతున్నాడు ఆ దేవదూత మళ్ళా, ఇదిగో కన్యక గర్భవతి కుమారుడు కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. అంటే యెషయా గ్రంథం ఉంది. యెషయా గ్రంథంలో ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ మాట రాయబడింది అనమాట. ఇదిగో కన్యక గర్భవతి కుమారుడు కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదు అనెను. అంటే ఆ ఎప్పుడో యేసుక్రీస్తు పుట్టక ముందు చాలా సంవత్సరాల తర్వాత ఈ లేఖనం రాయబడింది. ఆ లేఖనం ప్రకారంగానే కన్యక గర్భం ధరించి ఒక కుమారుని కనడం జరుగుతుంది. ఆ విషయాలన్నీ కూడా ముందుగానే యోసేపుకి ఈ దేవదూత తెలియజేయడం జరుగుతుంది. హల్లెలూయా. ఇమ్మానుయేలు అనే పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. అప్పుడు యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆయనను ఆమెను ఎరుగుకుండెను. అలాగనే లూకా సువార్తకు వచ్చే రెండో అధ్యాయంలో ఆ దినములలో సర్వలోకములకు ప్రజాసంఖ్య రాయవలనని అక్కడున్న రాజు ద్వారా ఏర్పాటైంది. ఇప్పుడు ప్రజాసంఖ్య అంటే మీకు తెలుసు కదా, అప్పుడప్పుడు చూడండి టీచర్లు కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ కి సంబంధించిన వారు కొంతమంది వచ్చి ప్రజాసంఖ్య రాసుకుంటారు. మీ ఇంట్లో ఎంతమంది ఉండరు రాస్తారు, మీకు గుర్తులేదా? పెద్దోళ్ళకి, పిల్లలు కంటే తెలియదులే, పెద్దోళ్ళకి గుర్తుంది కదా, మీ ఇంట్లో ఎంతమంది ఉండరు? ఆ జనాభా లెక్కలు అంటారు, కరెక్ట్, జనాభా లెక్క, జనాభా లెక్కలు వేస్తారు కదా. ఇప్పుడంటే ఆ రోజులు మారిపోయినాయి, ఎక్కువ జనాభా ఉంటారు కాబట్టి వాళ్ళే వచ్చి మన ఇంటికాడికి రాసుకొని పోతున్నారు. అప్పట్లో జనాభా తక్కువ కాబట్టి వాళ్ళు ఏం చేసిందంటే ఏ జనాభా ఏ ఊర్లో పుట్టి పెరిగిండ్రో ఎక్కడెక్కడో పని చేసుకోవడానికి లేకపోతే రకరకాలు వెళ్ళిపోతారు కదా. వాళ్ళు ఆడ ఊరున్నా కూడా వాళ్ళు పుట్టిన ఊరికి వెళ్ళిపోవాలి. పుట్టిన ఊరికి వెళ్ళి అక్కడ సంతకం పెట్టి, ఇదిగో నేను పలానా వంశంలో పుట్టాను, పలానా గోత్రంలో పుట్టాను అని సంతకం పెట్టి అని మళ్ళా వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ప్రజాసంఖ్య రావడానికి రాజు ద్వారా ఆజ్ఞ బయలు వెళ్ళినప్పుడు ఈ మరియని తీసుకొని గర్భంతో ఉన్న గర్భంతో ఉన్న మరియమ్మను తీసుకొని యోసేపు ప్రయాణమై పోతాడు. గలిలయలో ఉన్న ఆ ప్రాంతానికి, ఆ గలిలయలో ఉన్న ఆ నజరేతులో ఉన్న గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. అంటే గలిలయ దగ్గర ఉన్న నజరేతు అనే ఊరు, ఆ నజరేతు అనే గ్రామం అనుకోండి, నజరేతు అనే గ్రామము, ఆ నజరేతు అనే గ్రామంలో బెత్లెహేం అనే ఊరు ఒకటి ఉంది. గలిలయలోని నజరేతు అంటే గలిలయ అంటే జిల్లా అనుకోండి, నజరేతు అని అంటే మండలం, బెత్లెహేము అని అంటే ఊరు. ఇప్పుడు యేసుక్రీస్తు ఆ వాళ్ళందరూ కూడా ఆ మరియమ్మ గర్భంలో ఉన్న యేసుక్రీస్తుని తీసుకొని ఆ యోసేపు అనే ఆయన నేరుగా ఆమె తీసుకుని బెత్లెహేము అనే ఊరికి వచ్చేస్తాడు. ఊరికి వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే, వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండిన కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. హల్లెలూయా. మన వాక్య సందేశం ముగించబడుతుంది. ఇక్కడ యేసుక్రీస్తుని ఆయన గర్భంలో ఉన్నప్పుడు మరియమ్మని తీసుకొని ఆ యోసేపు ఆ బెత్లెహేము అనే ఊరికి వెళ్ళిన తర్వాత ఆ ఊర్లో ఏం జరిగింది అని అంటే, ఏ ఆమె ప్రసవ దినంలో నిండిని అంటే నెలలు నిండిని అంటాం కదా, అట్లాగా ఆ తల్లికి నెలలు నిండిన తర్వాత ఎక్కడ కనాలి? ఇప్పుడు మీకంటే హాస్పిటల్ ఉన్నాయి, బాగా డెవలప్ అయింది కాబట్టి హాస్పిటల్ ఉన్నాయి. అప్పట్లో హాస్పిటల్ లేవు. ఎక్కడైనా కానీ మంత్రసానిలు ఏదైనా ఒక ప్రాంతంలో ఉంటే వాళ్ళ ఆడవాళ్ళు వచ్చి వారిని బిడ్డను కనేవాళ్ళు, బిడ్డని ఆ డెలివరీ చేసేవాళ్ళు.
అలాగే ఎక్కడైనా ఈయన యోసేపు ఏం చేసిందంటే, ఆమె భర్తగా ఉన్న యోసేపు చాలా దిక్కలు తిప్పిండు పాపము, ఎక్కడ తిప్పినా కూడా ఆమెని చేర్చుకోలేదు. ఎవరు కూడా బిడ్డని ప్రసవించడానికి సహాయం పట్టలేదు. కానీ ఏం జరిగింది చిట్ట చివరికంటే, యోసేపు ఏం చేసిందంటే ఎక్కడ స్థలం లేనందువల్ల నేరుగా తీసుకొని వెళ్ళి పశువుల పాకలోకి ఆమెను తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. హల్లెలూయా. యేసు ప్రభుకి స్థలము ఈ భూమి మీద మంచి ప్లేస్ దొరకలేదంట.